Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, మరొక నూతన దినాన్న యూట్యూబ్ పరిచర్యలో భాగంగా దేవుని వాక్యాన్ని మీతో పంచుకునటానికి ప్రభు అనుగ్రహించిన ఈ సౌకర్యాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ సందేశాలు విని ఇతరులకు మీరు తెలియజేస్తూ ఉన్నారు కదా. ఇంతకీ ఇంతవరకు కూడా బీబీ మినిస్ట్రీస్ అని ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా. ఒకవేళ మీలో ఈ వాక్యాన్ని వింటూ కూడా ఆ ప్రియులారా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునకపోతే ఈ ఉదయాన్నే ఆ పని చేయాలని, ఆ పని చేసి ఈ చిన్న సేవా పరిచర్యకు మీ వంతు సహకారాన్ని తోడ్పడాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. అన్నట్టు షేర్ చేయడం మర్చిపోవద్దు ప్రియులారా, లైక్ చేయండి. అలాగే మీ జీవితాల్లో దేని విషయమైన ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం ఉంటే కామెంట్ రూపంలో మీరు తెలియచేయాలని చెప్పి ప్రభు పేరిట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ ఉదయకాల సమయమందు దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. మీకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే గాని కీడే గాని మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటకు విధేయులగుదుము. భక్తుని జీవితంలో అనుభవపూర్వకంగా ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. చదవబడినటువంటి వాక్య భాగంలో విధేయత కలిగి ఉన్నటువంటి ఒక చిన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. విధేయత దేవుని పిల్లలమైన మన జీవితాల్లో విజయాలను కలుగు చేసేదిగా మార్చబడుతుంది. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మనం అనవసరమైనటువంటి వాటి విషయంలో ఎంతో విధేయత చూపిస్తూ ఉంటాం. అవసరమైనటువంటి వాటి విషయంలో అవిధేయతను కలిగి ఉంటాం. ప్రియులారా, నీ జీవితం ఈ దినాన్న విజయవంతమైనటువంటి మార్గాల్లో నడిపించబడాలని నువ్వు ఆశిస్తూ ఉన్నావా? అయితే ప్రభు మాటకు లోబడి దేవుని ఎదుట విధేయతను కనపరచు. బైబిల్ గ్రంథంలో చాలా ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలండి యేసుక్రీస్తు ప్రభువారి చేతిలో పెట్టినప్పుడు చూడండి, ఆ చిన్న బిడ్డల యొక్క విధేయత.
అక్కడున్నటువంటి వారందరూ కూడా తృప్తిగా భోజనం చేశారండి. పన్నెండు గంపలు మిగిలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, దేవుని ఎదుట ఎవరైతే విధేయత పూర్వకంగా జీవిస్తారో, విధేయతను కలిగి ఆయనను వెంబడిస్తారో నిజంగా వారి జీవితాలు విజయవంతంగా ఉంచబడతాయి. ఒక దినాన రాత్రంతా శ్రమపడ్డారంట శిష్యులు, ఒక్క చేపైనా పడలేదండి. ప్రభువారు అన్నారు, నేను చెబుతున్నాను, ఈ దోణులను లోతుకు నడిపించి నేను చూపిస్తున్న స్థలాల్లో మీరు వలలు వేయండి అన్నప్పుడు యేసు ప్రభు మాటకి ఎంత విధేయత చూపించారండి వాళ్ళు. ఈ దినాన్న నీవు విధేయత చూపించగలుగుతూ ఉన్నావా? నీవు విధేయత చూపించగలిగితే ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు. విజయవంతమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు నడిపించబడతావు. అలాంటి కృప దేవుడి నీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, ఈ మాటలు వీక్షిస్తున్నటువంటి మా యూట్యూబ్ ఛానల్ కుటుంబీకులందరినీ కూడా ప్రత్యేకముగా మీరు దీవించండి. మీ ఎడల విధేయత కలిగి ఉండాలని నేర్పించినటువంటి సందేశాన్ని బట్టి మీకు వందనాలు నాయనా. ఎవరు విధేయులై ఉందురో వారందరి జీవితాల్లో విజయాన్ని కలగజేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవ, ఈ దినం విజయోత్సవముతో నీ బిడ్డలు నడిపించబడటానికి సహాయం చేయమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.